Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు అయితే ఒక మంచి పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇది పచ్చిమిర్చి టమాటాలు వేసి పచ్చడి అయితే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. సో ఇందుకు కావాల్సినవి వచ్చి టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం చింతపండు, అలాగే ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ ఒకటి. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఇట్లా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులో మినపప్పు, ధనియాలు, జీలకర్ర అయితే ముందుగానే వేసేస్తున్నానండి. ఇవి ఫ్రై చేసుకోవాలి. మినపప్పు కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా మినపప్పు, అలా వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఉన్నాయి కదా, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది కాస్త సగటుగా కొలుచుకొని వేసుకోవాలి. అలాగే వేస్తే అవి చిట్లుతాయండి, పైన పడతాయి. సో ఇలా వేసుకొని ఈ పచ్చిమిర్చి అంతా బాగా ఫ్రై అవ్వాలండి. సరే, బాగా ఫ్రై అయ్యాయి కదా, మినపప్పు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. సో ఇప్పుడు మనము వంకాయలు అయితే రెడీ చేసి పెట్టుకో సారీ సారీ టమోటాలు ఉన్నాయి కదా, టమోటాలు యాడ్ చేసుకోవాలండి. ఇవి ఒక నాలుగు టమోటాలు అండి. క్వాంటిటీ ప్రకారం చెప్పాలంటే ఒక కాలు కిలో కాలు కిలో టమోటాలు, కొంచెం చింతపండు, కొత్తిమీర, కరివేపాకు అండి. ఏ పచ్చడిలోకైనా మనం కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర లేకపోయినా కరివేపాకు యాడ్ చేయడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే కొంచెం ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. టమోటాలు చింతపండు బాగా మగ్గిపోవాలి. సో ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక వన్ మినిట్ లేదా టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలండి టమోటాలను అయితే. మగ్గుతుంది కదా, చూద్దాము. ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి బాగా మగ్గిపోయాయి కదా, బాగా తెలుస్తుంది చూడండి. ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్, ఒక చిన్న టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. మళ్ళీ ఒక వన్ సెకండ్ అట్లా మళ్ళీ మగ్గనివ్వాలండి. ఇది మగ్గిన తర్వాత ఈ అంతే అండి. ఇప్పుడు పూర్తిగా టోటల్గా చల్లారాలండి. ఇట్లా ఇది బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీకి అయితే పట్టుకోవాలి. మామూలుగా అయితే రోలు దంచుకోవచ్చండి, నాకు టైం లేదు. సో ఇంక షాప్కి వెళ్ళాలి కదా, సో అందుకని చెప్పి మిక్సీలో అయితే వేసేస్తానండి. ఈసారి రోల్లో రోలో దంచుతాను దంచుతాను ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఇది ఆనియన్, పచ్చిమిర్చి మనం అవన్నీ వాడుచుకున్నాం కదా, అదైతే ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. లాస్ట్లో ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ తరిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలండి. సో ఆ క్లిప్ మిస్ అయింది. ఇట్లాగా చూసారా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కానీ దోశ, ఇడ్లీ దేంట్లో కానీ బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.